జై శ్రీరామ్. శ్రీరామదూతాయ నమః. ఈరోజు స్వామివారి అలంకరణ చూసి ఆ హనుమంతుని లక్షణాలు కొన్ని గుర్తు చేద్దామని ఈ వీడియో తీశాను. హనుమంతుని లక్షణాలు అంటే ధైర్యం, బలం, జ్ఞానం, భక్తి, వినయం, అలాగే నిస్వార్థమైన సేవ మరియు అచంచలమైన విశ్వాసం. హనుమంతుడు శ్రీరాముడికి పరమభక్తుడు అని మనందరికీ తెలుసు కదండి. అలాగే హనుమంతుడి లక్షణాలన్నీ భక్తులందరికీ ఆదర్శప్రాయమైనవి. ప్రతి ఒక్కరూ ఈ హనుమంతుడి లక్షణాలని అలవర్చుకోవడం ద్వారా జీవితంలో ఖచ్చితంగా విజయం సాధించగలరు. హనుమంతుడికి సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా ఉన్నాయి. ఆయన పుట్టుకతోనే అసాధారణమైన శక్తులతో జన్మించాడని అందరూ నమ్ముతారు. ఆయన చిరంజీవి, అంటే ఎప్పటికీ జీవించి ఉంటాడని చాలామంది నమ్ముతారు. ఆయనకు అనేక పేర్లు ఉన్నాయి. వాటిలో ఆంజనేయుడు, పవనపుత్రుడు, మారుతి, శంకర సువన, మహావీర్ మరియు హనుమంతుడు ఉన్నాయి. ఆయనను ఆరాధించడం వలన భయాలన్నీ తొలగిపోయి ధైర్యం పెరుగుతుందని నమ్మకం. నిత్యం హనుమాన్ చాలీసా పఠించడం వలన ఎటువంటి గ్రహ దోషాలైనా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆ శ్రీరామదూత ఆశీస్సులు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. జై శ్రీరామ్.